హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే మంగళవారం అండి. మంగళవారం అయితే ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత మేమందరం టెంపుల్కి వెళ్తున్నాము. టెంపుల్ అంటే బడా గణేష్ అండి. సూరత్లో బడా గణేష్ అంటే చాలా ఫేమస్. అక్కడికైతే వెళ్తున్నాం మేము ఫ్యామిలీతోని. మా అబ్బాయి వచ్చిండు కదా అండి హాస్టల్ నుండి, మళ్ళీ తను ఉన్నప్పుడే వెళ్తే బాగుంటుందని చెప్పి అయితే మేమైతే టెంపుల్కి వెళ్తున్నాము బడా గణేష్కు. ఈ టెంపుల్కి అయితే చాలామంది కాలినడకన కూడా వెళ్తారండి. ఇక్కడ గుజరాత్ వాళ్ళు కూడా చాలామంది కాలినడకన అయితే వస్తారు అక్కడికి. నేను కూడా ఒకసారి వెళ్ళానండి కాలినడకన ఈ టెంపుల్కి అయితే. చాలా ఫేమస్ అండి, ప్రతి ఒక్కరు వెళ్తారు ఇక్కడ. నాకు తెలిసి సూరత్లో ఉన్న ప్రతి ఒక్కరికి బడా గణేష్ టెంపుల్ అంటే తెలిసే ఉంటుంది. సో ఇది మాకైతే దగ్గరలోనే ఉంటుందండి టెంపుల్ వచ్చేసి, ఒక సెవెన్ ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది అంతే. ఇక్కడ మేము వెనకాల అయితే మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి, మా అమ్మాయి, నేనైతే కూర్చున్నాము. మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి అయితే మా అత్తమ్మ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని అయితే చెప్తున్నాడు. మీకు వినిపించిందో లేదో వినండి.
లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి మా అత్తమ్మ ఛానల్ని.
తర్వాత అయితే మందిర్కి అయితే వచ్చేసామండి. చూసారండి, మందిర్కి అయితే వచ్చేసాము మేమైతే. చాలా లైన్ అయితే ఉంది, చాలా పెద్దగా ఉందండి లైన్ అయితే. అయినా పర్లేదు, మాకైతే తొందరగానే వచ్చింది దర్శనం అయితే తొందరగానే అయింది. మంది చాలా ఉన్నారని అనుకున్నాం కానీ తొందర తొందరగానే అయిందండి దర్శనం అయితే. ఎందుకంటే ఈరోజు మంగళవారం కాబట్టి, మళ్ళీ అందులో దివాళీ వెకేషన్ కదా, చాలామంది ఉన్నారు. దర్శనం అయితే మాకు తొందరగానే అయింది. మీరందరూ కూడా వినాయకుడి దర్శనం పొందండి. అండ్ అలాగే మీరు అనుకున్న కోరిక నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసేయండి మరి.
గణపతి బప్పా బడా గణేష్ కి.
సో ఇక్కడ మా దర్శనం అయిందండి. దర్శనం అయిన తర్వాత మేమైతే కొద్దిసేపు కూర్చున్నాం ఇక్కడ. ఒక ఫైవ్ మినిట్స్ అలా కూర్చోవాలి కదండి, అందుకని అయితే కూర్చున్నాము. కూర్చున్న తర్వాత కొబ్బరికాయ అయితే బయట కొడతారట. కొబ్బరికాయ తెచ్చాను కదా నేను, అక్కడికైతే వెళ్ళాను. కొబ్బరికాయ తీసుకొని తీర్థం తీసుకొని అయితే వెళ్తున్నాము. ఇక ఇంటికైతే వెళ్తున్నాము.
మేమైతే బడా గణేష్కి వెళ్ళాము కదా, ఇప్పుడే వచ్చామండి. పొద్దునైతే టీ కూడా తాగకుండా వెళ్ళాము. ఇల్లంతా క్లీన్ చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి దీపం పెట్టుకొని పూజ గిట్ల అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత అయితే మందిరికి వెళ్ళామండి. మందిరికి వెళ్ళి ఇప్పుడే వచ్చాము. ఇప్పుడైతే టీ పెట్టుకొని తాగుతున్నాము. టైం అయితే ఇప్పుడైతే ట్వెల్వ్ అవుతుందండి. ట్వెల్వ్ ఓ క్లాక్ టీ తాగుతున్నాం ఈరోజు.
ఇక్కడేంటి సడన్గా పూజ చూపిస్తుంది అనుకుంటున్నారా అండి? మా అమ్మ వాళ్ళకు దీపావళికి నోములు ఉన్నాయని చెప్పాను కదండి. వాళ్ళైతే పూజ చేసుకుంటున్నారు. లక్ష్మీదేవి వ్రతం పూజ అండి ఇది. అంటే గౌరీదేవి వ్రతం నోములు అంటారు కదా, ఆ నోములు అయితే ప్రతి సంవత్సరం మా అమ్మ వాళ్ళైతే నోముకుంటారు. ప్రతి సంవత్సరం ఇలా గ్రాండ్గా అయితే పూలతో డెకరేషన్ చేసుకొని మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకొని కలర్ కూడా వేస్తారండి ఇంటికి. అదేవిధంగా ప్రతి సంవత్సరం అయితే చేస్తారు. పూజ అయితే చాలా గ్రాండ్గా చేసుకుంటారండి. అయ్యగారు కూడా వస్తాడు. అయ్యగారు వచ్చిన తర్వాతనే వీళ్ళైతే మంత్రాలు అనేది అన్నీ చదువుతుంటే పూజ అయితే ఇలా చేసుకుంటారు.
మధ్య మధ్య రూపాన్ని సమర్పయామి.
మీరందరూ కూడా దర్శించుకుంటారని చెప్పి అయితే వీడియో అయితే షేర్ చేస్తున్నాను నేను. నేనైతే మిస్ అయ్యానండి ఈ పూజకైతే మిస్ అయ్యాను, నేనైతే వెళ్ళలేదు.
అనంత పుణ్య ఫలం
నేను కూడా మీతో పాటు చూస్తున్నానండి పూజ అయితే చాలా గ్రాండ్గా జరుగుతుంది ప్రతి సంవత్సరం. నేనైతే ఒక టూ త్రీ టైమ్స్ అయితే వెళ్ళాను. అంతకుముందు అయితే ప్రతి సంవత్సరం ఉండేదాన్ని బిఫోర్ మ్యారేజ్.
కలశం పెట్టినాం కదా, రాగి చెంబు పెట్టినాం కదా.
ఉన్నది అది ఉంటే అది గణపతి
ఆహా.
కలశం ఉన్నది, దాని దానికి అది చేయాలి. అదే కలశారాధనం కరిష్యే కలశం పని చేయబడినట్టు ఆ భూతం విశ్వభూతాన్ని దంపతులు ఇద్దరు పెట్టాలి.
బౌత్ పెట్టు ఇలా ఇటు పక్క.
సర్వ విశ్వభూతాన్ని
మీరే.
ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపురోజాయ నమః, ఓం సర్వసిద్ధి ప్రదాయకాయ నమః. శ్రీమన్ మహాగణాధిపతి పరిమళ పుష్పాణి సమర్పయామి. ధూపం.
సో ఇదండి పూజ. పూజ అయితే ఇలాగైతే కంప్లీట్ అయిందండి. ఈరోజు అయితే మీ అందరికీ వినాయకుడిని దర్శించాను అండ్ లక్ష్మీదేవిని దర్శించాను. వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పూజ అయితే చాలా సంతోషంగా జరుగుతుందండి, ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతుంది. బాయ్ మరి.